భగవద్గీతలో 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగము. ఇందులో శ్రీకృష్ణుడు అర్జునుడికి ధ్యానం గురించి, ధ్యానయోగం గురించి వివరించాడు. యుద్ధభూమిలో గర్జనలు కొనసాగుతున్నాయి. అర్జునుడు ఇంకా రథంలో కూర్చున్నాడు. కానీ ఈసారి అతని మనసు వ్యతిరేక భావాలతో కాదు, సమతత్వం, ఆత్మలోని ప్రశాంతత కోసం ఆలోచిస్తూ ఉంది. అర్జునుడు ఇలా అన్నాడు. కృష్ణ, నీవు ధ్యానయోగం, కర్మయోగం, భక్తియోగం అన్నీ చెప్పావు. కానీ నిజంగా మనస్సు, ఆత్మను ఎలా నియంత్రించాలి? ఎందుకు ధ్యానం మనకు ముఖ్యమని చెప్పావు? నాకు దాని పద్ధతి, దాని ప్రయోజనం వివరించు. అప్పుడు శ్రీకృష్ణుడు ధ్యానము, నియమము గురించి చెప్తూ ఇలా అన్నాడు. అర్జున, నిజంగా ఆత్మను తెలుసుకోవడం, మనసును నియంత్రించడం, జీవితం సుఖంగా గడిపేందుకు ధ్యానయోగం అత్యంత ముఖ్యమైనది. మనిషి శరీరం ఒక యోగాశ్రయం లాంటిది. శరీరాన్ని క్రమంలో ఉంచాలి. ఆహారం, శక్తి, నిద్ర అన్నీ సమతుల్యంగా ఉండాలి. మనసును ఒక వస్తువుపై నిలిపి ఆత్మను పరిగణనలోకి తీసుకొని ధ్యానంలో నిమగ్నమైతేనే జీవి నిజమైన శాంతిని పొందగలడు. సమతత్వ జీవితం గురించి శ్రీకృష్ణుడు ఇలా చెప్తూ, అర్జున, యోగి ఎలా జీవించాలి అంటే కష్టంలో సుఖాన్ని, సుఖంలో కష్టాన్ని సమంగా తీసుకోవాలి. గర్వం, కోపం, మోహం లాంటి భావాలు మనసులోకి రాకుండా చూసుకోవాలి. సమత్వంగా ఉండే జీవి నిజంగా శాంతిగా, ధ్యానంగా ఉంటుంది. అర్జునుడు ఇలా అన్నాడు. కృష్ణ, కానీ సాధారణ జీవి ఇలా ఎలా చేయగలడు? మనసు తరచూ త్రోవలలో పడుతూనే ఉంటుంది అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అందుకే సాధన కావాలి, క్రమం తప్పనిసరి. యోగా అంటే కేవలం ధ్యానం కాదు, జీవితం మొత్తం యోగమే. శరీరాన్ని క్రమంలో ఉంచాలి. ఆహారం, నిద్ర, పనులు సమతుల్యంగా ఉండాలి. మనసును ఒక విషయంలో నిలిపి ఆత్మజ్ఞానానికి అంగీకరించాలి. అలా చేసేవాడు నిజమైన యోగి. శ్రీకృష్ణుడు ధ్యానం, ఆత్మసాక్షాత్కారం గురించి చెప్తూ ఇలా అన్నాడు. మనస్సును నిరవధిగా నియంత్రించేవాడు, కర్మలో సమతుల్యంగా ఉండేవాడు, అటువంటి వ్యక్తి ధ్యానయోగి. అతను ఫలానికి ఆశ పెట్టడు. ఆత్మను అర్థం చేసుకుని అన్ని జాగ్రత్తలతో జీవించేవాడు. అతని ఆత్మలో సుఖం, సమత్వం, ప్రశాంతత ఉంటుంది. అర్జున, యోగి అంటే కర్మ చేస్తున్నప్పటికీ ఫలానికి మోహం లేకుండా ధ్యానంలో మునిగినవాడు.
సాధారణ జీవికి యోగికి మధ్య గల తేడాలు చెప్తూ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. అర్జున, సాధారణ వ్యక్తి ఎప్పుడు కష్టం వచ్చిందో సుఖం వచ్చిందో తన మనస్సు లోకంలో ఊగిపోతుంటుంది. కానీ యోగి సమంగా ఉంటాడు. సుఖంలో అసహనం లేదు, కష్టంలో ధైర్యం ఉంది. తన ఆత్మను పరిణామంలో దైవంతో కలిసి చూసుకుంటాడు. ఇలా జీవించేవాడు కేవలం జీవితం గడపకపోవడం కాదు, సత్యశాంతి పొందినవాడు. దీని తాత్పర్యం ఏంటంటే మనస్సును నియంత్రించుకోవాలి, కర్మను చేయాలి కానీ ఫలాన్ని వదిలేయాలి, భక్తితో జీవించాలి, ధ్యానంలో నిమగ్నమవ్వాలి, సమతత్వాన్ని సాధించాలి. సుఖంలో సుఖాన్ని, కష్టంలో కష్టాన్ని సమానంగా తీసుకోగలగాలి. అప్పుడే ఆ వ్యక్తిని యోగి అని చెప్పబడతారు. అలాంటి వాడు ఏ పనికి ఆందోళన చెందడు. తన మనస్సు ఆత్మదైవంతో కలిసి ఉంటుంది. ఇది నిజమైన శాంతి, నిజమైన ఆనందం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం.